నిజంగా ఒక బ్రాడ్ విజన్ కలిగి సుత్తి కొట్టకుండా, గొప్పలు చెప్పకుండా, విపరీతమైన అంటే ఈ నేను బిల్ గేట్స్ని తెచ్చాను అది ఇదని ఇలాంటి గొప్పలకు పోకుండా విదేశం నుంచి విదేశాల నుంచి వస్తున్న ప్రతినిధులే, యూనిసెఫ్ కానీ యునెస్కో నుంచి కానీ యుఎన్ఓ నుంచి కానీ వస్తున్న ప్రతినిధులే నిజంగా హ్యాట్స్ ఆఫ్ అంటున్నారు. మనం నిన్నటి కాక మొన్న చూసాం నిక్ ఫ్యూజిసిస్, ఆయన నిజంగా ప్రపంచానికే ఒక మంచి ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ. అలాంటి వ్యక్తి నాకు జగన్ గారు ఆదర్శం అనేది చెప్పడం ఇది రెండోసారి ఈ విధంగా ఆయన చెప్పడం అనేది హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఎవరు సన్నాయి నొక్కులు నొక్కినా ఎల్లో మీడియా కానీ ఎవరైనా సరే ఇష్టం లేని వ్యక్తులు ఏవైనా సన్నాయి నొక్కులు నొక్కొచ్చు, జగన్ గారిని తోలనాడొచ్చు. కానీ నిజంగా ఒక విస్ఫోటనం జరుగుతుంది రాబోయే ఎలక్షన్లో. ఎలాంటి విస్ఫోటనం అంటే ప్రజల మనసుల్లో జగన్ గారి మీద అభిమానం, గూడు కట్టుకున్న అభిమానం ఒక విస్ఫోటనం, వాల్కనిక్ ఎరప్షన్ లాగా పేలుతుంది. అది ఎలాగంటే ప్రేమ జల్లులు కురుస్తాయని నేను గంటాపదంగా చెప్తున్నానండి. ఎందుకంటే జగన్ గారు అమలు చేసినటువంటి ఏదైతే నేను చేస్తానని చెప్పారో ఈ నవరత్నాలు చేసి చూపించడం అనేది నిజంగా చాలా మంది ఇదేం చేయగలరు ఇదేం చేయగలరని వేలాకోలాలు ఆడారు. అలాంటి వాళ్ళే చల్లగా జారుకుంటున్నారు. మొన్నటి వరకు విష ప్రచారాన్ని చాలా ఒక రేంజ్లో తీసుకెళ్లారు. వాళ్ళు కూడా పరిస్థితి అర్థమైపోయి సైలెంట్ అయిపోయారు. మొదట ఈసారి గెలరు, ఈసారి ప్రభుత్వం రాదు అనేసి వాగిన నోర్లే ప్రస్తుతం ఈసారి టఫ్ ఫైట్ ఉంటుంది అంటున్నారు. ఈసారి మేము కూడా గట్టిగా పోటీ ఇస్తామంటున్నారు. అంటే ఏంటి అర్థమవుతుంది మనకి క్లియర్గా తెలిసిపోయింది వాళ్ళకి పరిస్థితి ఏం జరగబోతుంది, ఎలాంటి మ్యాండేట్ రాబోతుందో ప్రజలకు. ఎవరైతే వ్యతిరేకులైతే, ఎవరైతే జగన్ గారిని ద్వేషించే వాళ్ళు, మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ద్వేషించే వాళ్ళు ఉన్నారో వాళ్ళకి పరిస్థితి ఖచ్చితంగా అర్థమైపోయి వెర్షన్ మారుస్తున్నారు. ఈ దీని వెనకాల ఉన్నటువంటి ప్రధానమైన కారణం ఏంటంటే నవరత్నాలు. నవరత్నాలు అనేవి నిజంగా ఎంత గొప్పగా పనిచేసాయి అంటేనండి, ప్రతి ఇల్లు ప్రతి ఇల్లు జగన్ గారి జగన్ గారిని ఇష్టపడే వాళ్ళు, ఇష్టపడని వాళ్ళు, న్యూట్రల్ పర్సన్, ఇలా అన్ని వర్గాల వారి హృదయాల్ని టచ్ చేసేయండి. నిజంగాన ఇంటిలో ఒకరు వ్యతిరేకంగా మాట్లాడినా అదే ఇంటిలో ఇంకొక స్త్రీ, ఇంకొక అమ్మ కానీ, అక్క కానీ, చెల్లి కానీ, అన్నయ్య కానీ, తాతయ్య కానీ చెప్తున్నారు చాలా తప్పు నువ్వు మాట్లాడుతుందని సొంత ప్రతి ఇంటిలోని వ్యక్తులే ఖండిస్తున్నారు. నిజంగా ఇది కాదంటారా జగన్ గారి విజయం? ఇది ఖచ్చితంగా జగన్ గారి విజయమే. ఎందుకంటే నిజంగా ఏ ఈ సమయం సరిపోదండి, గంటలు గంటలు మాట్లాడిన ప్రతి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, ఎడ్యుకేషనల్, హెల్త్, ఏ రకంగా చూసుకున్నా, పబ్లిక్ ఫెసిలిటీస్, సర్వీస్ సెక్టర్ ఏ విధంగా చూసుకున్నా, ఈ సేవల రంగం ఏం చూసుకున్నా సరే జగన్ గారి ముద్ర ప్రతి ఇంటిలో పడిందండి. వ్యవస్థను పూర్తిగా ప్రక్షాళన చేశారు. నిజంగా మనం చూస్తున్నాం ఈ క్యూల్లో క్యూల్లో గంటల గంటలు కళ్ళు కాయలు కాసేలాగా ఒక చిన్న స్లిప్ లోకల్ పొలిటికల్ లీడర్స్ దగ్గర, జన్మభూమి కమిటీల దగ్గర ఒక స్లిప్ తీసుకొని తర్వాత ఎండలోని, తర్వాత కమ్యూనిటీ హాల్స్లోని ఉండే మనుషులు ఈరోజు సంక్షేమ ఫలాలు ఇంటికొచ్చి చిరునవ్వుతో ఇంటి తలుపు తట్టి సంక్షేమ ఫలాలు ప్రతి గృహానికి చేరుతున్నాయండి. నిజంగా అవ్వ తాతలు, చిన్నపిల్లలు, వృద్ధులు, మహిళలు, చదువుకున్న పిల్లలు, అందరూ కూడా దీనికి సాక్ష్యం ఇస్తున్నారండి. మొత్తం ఎక్కడ చూసినా సరే విద్య, ఆరోగ్యం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, వ్యవసాయం, పారిశుద్ధ్యం, డ్రైనేజ్, వాణిజ్యం, కంపెనీలు అయితేనేమి ఏదైతే కానీ, ప్రత్యేకించి సెజ్లు ఒక మనకి కంటి ఇప్పుడు పరిశ్రమలు రాలేదంటున్న వాళ్ళు కూడా వాళ్ళు ఏం పరిశ్రమలు తీసుకొచ్చారు గత ప్రభుత్వం? స్టీల్ ప్లాంట్, హెచ్పిసిఎల్ ఇవన్నీ కూడా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకొచ్చిందా? కాదే. కానీ ఏ ఏ విధంగా కొన్ని బిచానే ఎత్తేసిన కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీలు తీసుకొచ్చి ఆ కొండ మీద ఈ కొండ మీద పెట్టారు గత ప్రభుత్వం, అవన్నీ బిచానే ఎత్తేసాయి. కానీ జగన్ గారు మన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ప్రతి మైక్రో ఇన్స్టిట్యూషన్స్, అలాగే ఎంఎస్ఎంఈలు, ప్రతి చిన్న కంపెనీలు, సాఫ్ట్వేర్ కంపెనీస్ కొన్ని లక్షల మందికి రెవల్యూషన్ తీసుకొచ్చే కొన్ని లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఈ నాటిన విత్తనాలు ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఇవి ఫలిస్తాయి. అప్పుడు ఈ యువతరమే గొప్పగా సాక్ష్యం ఇస్తుందని నేను బలంగా నమ్ముతున్నానండి. నిజంగా ఏ రకంగా చూసుకున్న సర్టిఫికెట్స్ ఇంటికి రావడం అయితేనేమి, ఇలా ప్రతి విషయంలో కూడా పిల్లలు mirror image bilingual text books చూస్తే నిజంగా మతిపోతున్నదండి. వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు అధ్యయన బృందాలను పంపిస్తున్నాయి, ఒకసారి టెక్స్ట్ బుక్లను చూడండి, అక్కడ ప్రక్షాళన ఎలా చేశారని. నిజంగా నా చిన్నప్పటి నుంచి నేను ప్రొఫెషనల్గా నేను ఒక వృత్తిరీత్యా నేను ఒక టీచర్నండి. నేను హిస్టరీ జియోగ్రఫీ చెప్తుంటాను. నిజంగా నేను సాక్ష్యం ఇవ్వగలనండి దీనికి మాత్రం. ఇలాంటి రోజులు భారతదేశంలో వస్తాయని నేను ఎప్పుడు కలగనలేదు. అలాంటిది ఎంత తొందరగానే జగన్ గారు చేసి చూపించడం అనేది మిర్రర్ ఇమేజ్ టెక్స్ట్ బుక్లు అనేది ఇది నిజంగా మహా అద్భుతం. యూనిసెఫ్ అయితే దీన్ని చాలా కొనియాడిందండి. పిల్లలు ఎంతో ఆనందిస్తున్నారు టెక్స్ట్ బుక్లు చూసి, ఒక పక్క ఇంగ్లీష్, ఒక పక్క తెలుగు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఇది ఒక నిజంగా అద్భుతం. ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక డిపార్ట్మెంట్ పెట్టడం అయితేనేమి, నిజంగా ప్రతి దాన్ని కూడా ఒక ఇన్ఛార్జిని నియమించడం, బాధ్యతలు అప్పజెంపడం, ఒక మైక్రో అడ్మినిస్ట్రేషన్ అనేది కొన్ని లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఈ నాటిన విత్తనాలు ఇవన్నీ కూడా ఫ్యూచర్లో ఇవి ఫలిస్తాయి. అప్పుడు ఈ యువతరమే గొప్పగా సాక్ష్యం ఇస్తుందని నేను బలంగా నమ్ముతున్నానండి. నిజంగా ఏ రకంగా చూసుకున్న సర్టిఫికెట్స్ ఇంటికి రావడం అయితేనేమి, ఇలా ప్రతి విషయంలో కూడా పిల్లలు mirror image bilingual text books చూస్తే నిజంగా మతిపోతున్నదండి. వివిధ రాష్ట్రాల ప్రభుత్వాలు అధ్యయన బృందాలను పంపిస్తున్నాయి, ఒకసారి టెక్స్ట్ బుక్లను చూడండి, అక్కడ ప్రక్షాళన ఎలా చేశారని. నిజంగా నా చిన్నప్పటి నుంచి నేను ప్రొఫెషనల్గా నేను ఒక వృత్తిరీత్యా నేను ఒక టీచర్నండి. నేను హిస్టరీ జియోగ్రఫీ చెప్తుంటాను. నిజంగా నేను సాక్ష్యం ఇవ్వగలనండి దీనికి మాత్రం. ఇలాంటి రోజులు భారతదేశంలో వస్తాయని నేను ఎప్పుడు కలగనలేదు. అలాంటిది ఎంత తొందరగానే జగన్ గారు చేసి చూపించడం అనేది మిర్రర్ ఇమేజ్ టెక్స్ట్ బుక్లు అనేది ఇది నిజంగా మహా అద్భుతం. యూనిసెఫ్ అయితే దీన్ని చాలా కొనియాడిందండి. పిల్లలు ఎంతో ఆనందిస్తున్నారు టెక్స్ట్ బుక్లు చూసి, ఒక పక్క ఇంగ్లీష్, ఒక పక్క తెలుగు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. నిజంగా ఇది ఒక నిజంగా అద్భుతం. ఎడ్యుకేషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక డిపార్ట్మెంట్ పెట్టడం అయితేనేమి, నిజంగా ప్రతి దాన్ని కూడా ఒక ఇన్ఛార్జిని నియమించడం, బాధ్యతలు అప్పచెప్పడం, ఒక మైక్రో అడ్మినిస్ట్రేషన్ అనేది గతంలో ఎప్పుడు మనం చూడలేదు. ప్రతి సెల్ఫ్ చెకింగ్, పథకాలు అంది అందితే చాలు అనుకునేవారు. అలాంటిది అందుతున్నాయమ్మా, అందుతున్నాయా నాన్న అని చెప్పి ఇంటికి వచ్చి అడుగుతున్నారండి బాబు. మీకు అందిందా మీకు అందిందా అని రావడం ఏంటి? కుటుంబ సభ్యులే పట్టించుకోవట్లేదు. నాన్న ఒక దగ్గర ఉంటే, అమ్మ కుటుంబ సభ్యులు ఒక దగ్గర ఉంటే పిల్లలే సరిగా రోజు ఫోన్ చేసి అడగట్లేదు, అమ్మా నీకు ఇది ఉందా అది ఉందా అనేసి మూడు రోజులకు ఒకసారి నాలుగు రోజులకు ఒకసారి చేస్తున్నారు. విదేశాల్లో ఉన్న పిల్లలైతేనేమి, లేదా భారతదేశంలో ఉన్న తల్లిదండ్రులకు దూరంగా ఉన్న పిల్లలు. అలాంటిది ఎవరండి వాలంటీర్స్? వాళ్ళ సొంత పిల్లల్లాగా అమ్మ తాత అని చెప్పి నాన్న చెల్లి అక్కని ఇంటికి రావడం అనేది నిజంగా ఇవి కళ నిజమా? దీనికి ఎల్లో మీడియా సర్టిఫికెట్ అవసరం లేదండి. నేను ఒక న్యూట్రల్ పర్సన్గా మాట్లాడుతున్నాను. దీనికి నొసటి చిట్లించే మీడియా సర్టిఫికెట్ అవసరం లేదు, వాళ్ళ అభిప్రాయాలు అక్కర్లేదు. నిజంగాన వృద్ధులు, కల్మషం లేని వృద్ధులు, కల్మషం లేని మహిళలు సాక్ష్యం ఇస్తున్నారు పథకాలు ప్రతి ఇంటికి వచ్చాయా లేదా అనేది. వాళ్ళ సర్టిఫికెట్ చాలండి జగన్ గారికి, వాళ్ళ సర్టిఫికెట్ చాలు, వాళ్ళ మంచి అభిప్రాయం, కల్మషం లేని వాళ్ళ ఒపీనియన్ చాలండి, ఇంకెవరి అభిప్రాయం అక్కర్లేదు.
Please subscribe dot news.